హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో గిన్నెలు కడిగే దగ్గర, బట్టలు ఉతికే దగ్గర వాటర్ నిలిచిపోయి పాకురు అనేది ఏర్పడుతుంది. అది పోవడానికి ఇంట్లో ఉన్న వాటితో ఒక మంచి చిట్కాని చెప్తాను, అది ఫాలో అయిపోండి. ముందుగా గిన్నెలో వాటర్ పోసుకొని అవి బాగా మసిలేంత వరకు మసిలినివ్వాలన్నమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఒక మగ్గులో సగం వరకు నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళని తీసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇంకా ఇది వేస్తే మొత్తం పొంగిపోతుంది చూడండి. ఇలా వేసుకున్న తర్వాత పాకురు అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ మొత్తం ఇదైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా అలాగే ఇంకొక సగం మగ్గు వాటర్ తీసుకొని ఒక spoon baking powder, half spoon వంట సోడా వేసుకొని మొత్తం అయితే చల్లుకున్నాను. ఇలా చల్లుకున్న తర్వాత బ్రష్తోని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక అర్ధగంట పాటు వదిలేయాలన్నమాట. ఇలా వదిలేసినట్టయితే మొత్తం పాకురు అనేది మొత్తం వచ్చేస్తుంది. ఇంకా మనకు ఖర్చు ఏం లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం రుద్దుకున్న తర్వాత ఒక అర్ధగంట సేపు వదిలేసాను. వదిలేసిన తర్వాత బ్రష్తో రుద్దితే మొత్తం పాకురంతా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా కడిగేసుకుంటే మొత్తం పాకురు అనేది మొత్తం పోతుంది. వర్షాకాలంలో అయితే ఎక్కువ వాటర్ నిలిచిపోవడం వల్ల పాకురు అనేది ఏర్పడుతుంది కదా. చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం 100% అయితే మొత్తం తెల్లగా అవ్వదు, సాధ్యమైనంత వరకు మొత్తం పాకురు అనేది పోతుంది ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.